ఇప్పుడే మా ఉరవకొండ నియోజకవర్గం కూడేరు మండల పార్టీ సమావేశం జరిగింది. సమావేశంలో ప్రధానంగా కూడేరు సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజు పైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ సోమవారం రోజు అంటే 13వ తేదీ అనంతపురంలో కూడేరు మండల సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో పెద్ద ఎత్తున ధర్నా చేసి ప్రభుత్వం పైన ఒక హెచ్చరిక చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎస్పీ గారి దృష్టికి కూడా కూడేరు ఎస్ఐ అరాచక ప్రవర్తన పైన, అనాగరిక ప్రవర్తన పైన చాలాసార్లు ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. సంఘటన సంఘటన కూడా వివరిస్తూ ఆయన ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు ప్రజల పట్ల అనేటువంటి విషయాలను కూడా వివరించడం జరిగింది. ముఖ్యంగా సర్పంచుల పట్ల, ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి నాయకుల పట్ల, వైఎస్ఆర్సిపి నాయకుల పట్ల చాలా అవమానకరమైనటువంటి రీతిలో ప్రవర్తిస్తూ ఉన్నాడు. వాళ్ళని ఆత్మగౌరవం దెబ్బతినేలా, ప్రజాప్రతినిధులన్న గౌరవం కూడా లేకుండా కూడేరు సిఐ వ్యవహరిస్తూ ఉన్నాడు. సిఐ గారు ఎట్లా మాట్లాడతాడు, ఎంత అనాగరికంగా ప్రవర్తిస్తాడు అనేటువంటిది కూడా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఆయన ఏం చేస్తున్నాడంటే, పయ్యావుల శ్రీనివాసులు ఏది చెప్తే అదే న్యాయం, పయ్యావుల శ్రీనివాసులతో నాకు ఫోన్ చేయిస్తే మీకు కేసు ఉండదు అనేటువంటి రీతిలో చెప్తా ఉన్నాడు. ఈ మధ్య కాలంలోనే అన్ని కూడా మీకు వీడియో కూడా చూపిస్తాము. అన్ని కూడా ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీటీసీ సభ్యులు, ఎస్సీలు వాళ్ళు వాళ్ళ చిన్న దారి కోసం అని వివాదం వస్తే వాళ్ళ ఇల్లు కూల్చేస్తామని చెప్పి వాళ్ళని బెదిరించి, మీరు శ్రీనివాసుల దగ్గర పోయి పార్టీ కండువాలు కప్పుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి నాకు చెప్పాలా అని చెప్పినారు.
వాళ్ళు ఎంత ప్రాధాయపడినా కూడా వినకుండా వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి పయ్యావుల శ్రీనివాసులు ఇంటి దగ్గర పంపించి వాళ్ళ కండువాలు కప్పి మళ్ళా పోలీస్ స్టేషన్లో వచ్చి కేకులు కట్ చేసుకున్నారు. టీడీపీలో చేరినందుకు టీడీపీ వాళ్ళతో కలిసి సిఐ గారు అందరు కూడా సంబరం చేసుకున్నారు. అయితే నేను అడుగుతా ఉన్నా, అసలు పోలీస్ స్టేషన్లు పోలీస్ స్టేషన్ల మాదిరి వ్యవహారం జరుగుతూ ఉందా? అవి టీడీపీ పచ్చ కార్యాలయాలుగా మార్చేసిన మీరు పోలీస్ స్టేషన్ బోర్డు తీసేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ సెక్యూరిటీ అనో ఏదో వింగ్ అనో పెట్టుకోండి, దానికి ఎందుకు పోలీస్ స్టేషన్లను పెట్టుకుంటున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి ఇంత అనాగరికంగా ఎప్పుడు కూడా ప్రవర్తించింది చూడలేదు. ఈరోజు పోనీ ఈరోజు ఆయన ఎక్కడైనా కానీ గ్రామాల్లో అన్నదమ్ములు కొట్లాడినా వాళ్ళని పట్టుకురావడం, పంచాయతీలు చేయడం, పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయడం, వాళ్ళని బెదిరించి వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి రమ్మని చెప్పి చెప్పడం, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా మాట్లాడడానికి పోతే కూడా సర్పంచులు, ఎవడురా నువ్వు వైఎస్ఆర్సీపీ వాడు, నా మెట్లు ఎక్కుతావా నువ్వు, నువ్వు రాకూడదు వై, నీకేం సంబంధం ఇలా వచ్చేదానికి, ఎవడన్నా వైఎస్ఆర్సీపీ నా కొడుకులు మా పోలీస్ స్టేషన్కి వస్తే తోలు ఒలుస్తా ఒక్కొక్క నా కొడుకు అని చెప్పి విచ్చలవిడిగా మాట్లాడడం అనేటువంటిది ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అసలు మా లీడర్సే ఆత్మగౌరవం కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్ పోయేదే దాదాపుగా వదిలిపెట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వీళ్ళందరూ కూడా చెప్తారు ఏమేమి జరిగింది అనేటువంటిది వాళ్ళు ఉదాహరణలతో సహా. ఈరోజు పయ్యావుల శ్రీనివాసులు, పయ్యావుల వాళ్ళు ఒకటే చెప్పినారు, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం గెలవడానికి ఎవడు అడ్డమున్నాడో వాళ్ళ పేర్లు చెప్తాం, వాళ్ళని పూర్తిగా మీరు భయపెట్టాలా, వాళ్ళ మొరేలు దెబ్బతీయాలనేటువంటి ఒక పైనుంచి వచ్చిన డైరెక్షన్తో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మా మండల ప్రెసిడెంట్లను అవమానించినాడు, పార్టీ మండల ప్రెసిడెంట్లని, మా బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుని అవమానించినాడు, మా ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడిని, అదేవిధంగా వాళ్ళ నాయన సర్పంచ్, చాలా సీనియర్ మోస్ట్ సర్పంచ్, ఎప్పుడో కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు సర్పంచ్ ఉన్నాడు. ఆయన పోలీస్ స్టేషన్కి పోతే అవమానించి పంపించి 1,00,000 రూపాయలు ఫైన్ వేసినాడు ఊళ్ళో పంచాయతీ పని చేయడానికి పోతే. మొన్న అంతకుముందు 2 రోజుల ముందు మన కడదరగుంటలో మట్టి తోలుకుంటూ ఉంటే సొంత పొలంలో నుంచి వాళ్ళని పట్టుకొని వచ్చి వాళ్ళని కొట్టి వాళ్ళ హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత 1,00,000 రూపాయలు ఫైన్ వేస్తాం మేము ఎక్కువ, మీరు వెంటనే సీనాపూర్ పోయి కలవాల పయ్యావుల శ్రీనివాసులు అంటే కేశవ్ సోదరుణ్ణి పోయి కలిస్తేనే వాళ్ళకి ఫైన్ లేకుండా వాళ్ళందరినీ కూడా పంపించి టీడీపీలో చేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మా సీనియర్ లీడర్ రామచంద్ర అని ఎట్లా అవమానించడం అవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. వాళ్ళు కూడా విషయాలన్నీ కూడా చెప్పారు. నేను చెప్పేది ఏమంటే, సొంత పొలంలో ఒక లారీ ఏదో ఇంటి పని కోసం తవ్వుకుంటే వాళ్ళని కొట్టి హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటట్టు చేసి వాళ్ళపైన టీడీపీలో చేరేటట్టు చేస్తున్న సిఐ గారు ఈరోజు రోజు పదుల సంఖ్యలో ఈరోజు ఇసుక తోలుతా ఉన్నారు అక్రమంగా. టీడీపీ వాడు ఒక్కడే తోలుకోవచ్చు అని చెప్తా ఉన్నాడు. వేరే వాడు ఎవడైనా పోతే నువ్వు టీడీపీ కండువా వేసుకుంటే తోలుకో ఆ ఇసుక అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాడు. వాళ్ళని పట్టుకొచ్చి ఏదో పద్ధతిలో కొట్టైనా సరే వాళ్ళని టీడీపీ వైపు పోయేటట్టు చేస్తా ఉన్నాడు. మరి ఇదే సిఐ గారు ఇప్పుడు కొరకొళ్ళ అని చెప్పి విలేజ్ ఉంది కూడేరు మండలంలో. కొరకొళ్ళ దగ్గర కోట్ల రూపాయలు విలువ చేసే గ్రానైట్ ఎంఆర్ఓ కూడా చెప్పినారు, మా అనుమతులు లేకుండా వాళ్ళు తోలినారు అని. కోట్ల రూపాయలు విలువైన గ్రానైట్ తవ్వకం వెనక మినిస్టర్ కేశవ్ గారి కుటుంబం పాత్ర ఉంది. వాళ్ళకు అవసరమైంది ఇవ్వకుండా గ్రానైట్ అక్రమంగా అంత పెద్ద ఎత్తున ఈరోజు తోలుకోవడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. వాటి గురించి చర్య తీసుకోరు. ఇంతకుముందు నేను ఎస్పీ దగ్గర కూడా కంప్లైంట్ చేసా. అప్పట్లో ఇదే రాజు ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేసేవాడు? జూదాను పెద్ద ఎత్తున ఎమ్మెల్యే మినిస్టర్ కేశవ ఊరు చుట్టుపక్కలంతా కూడా కేశవ్ మనుషులంతా కూడా పెద్ద ఎత్తున జూదం ఆడిస్తా ఉన్నారు. లక్షల రూపాయలు జూదం ఆడిస్తా ఉన్నారు. వీటన్నింటిలో వాళ్ళందరికీ భాగాలు ఉన్నాయి. టీడీపీ లీడర్లకు అందరికీ, ముఖ్యమైన లీడర్లకు కూడా భాగాలు ఉన్నాయి. ఆ జూద గృహాలు విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి కూడేరు చుట్టుపక్కల. ఈ సిఐకి ఒక్కరోజు కూడా జూద గృహాల పైన దాడి చేయాలనేటువంటి ఆలోచన రాదు, దాన్ని కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచన లేదు. ఇంకా మొత్తం నియోజకవర్గం అంతా కూడేరు మండలంతో సహా అన్ని ఊళ్ళలో కూడా విచ్చలవిడిగా దొంగసారా అమ్మకాలు, బెల్ట్ షాపులు, ప్రభుత్వ ఆదాయాన్ని గండికొట్టి అక్రమ వ్యాపారాలు విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పోలీసుల కాపలా కాస్తా ఉన్నారు. దురదృష్టకరమైనటువంటి విషయం. ఈరోజు తెలుగుదేశం పార్టీ మినిస్టర్ అని చెప్పుకొని ఆయన పోలీసులను అడ్డు పెట్టుకొని ఈరోజు పాలిటిక్స్ చేస్తా ఉన్నాడు. పోలీసులను అడ్డు పెట్టుకొని వాళ్ళ పార్టీలో మీ నవరత్నాలు అమలు చేసి ప్రజలను ఆకర్షించండి, మాకేం అభ్యంతరంలా. కానీ వాళ్ళ కుటుంబాల్లో ఉన్న సమస్యలను ముందు తెచ్చి కేసులు పెడతామని, ఫైన్లు వేస్తామని చెప్పి మీ పార్టీని పెంచుకుంటారా? ఈ దొంగ పద్ధతుల్లో మీ పార్టీని పెంచుకోవడానికి ప్రజలను ఆకర్షించే వేరే మార్గం మీకు లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. మొత్తం నియోజకవర్గంలో కూడా ఇట్లాంటివే పోలీసుల ద్వారా చేయిస్తూ ఉన్నారు. మొన్ననే ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. 24 ఎకరాల భూమి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు ఇప్పుడు లీడరు, గతంలో కూడా కురుబ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా ఉన్న గోవిందు వాళ్ళ అల్లుడు 24 ఎకరాల భూమి కొంటే పక్కాగా ఇంజంక్షన్ ఆర్డర్స్ ఉన్నాయి, వాళ్ళకి అన్ని రకాలైన హక్కులు ఉన్నాయి. 24 ఎకరాల భూమిలోకి ఆ కురుబ గోవిందు వాళ్ళ కుటుంబాన్ని పోనీయకుండా ఈరోజు అడ్డుపడతా ఉన్నారు. సిఐ న్యాయం చేయడు, డిఎస్పి న్యాయం చేయడు, ఇంకోటి న్యాయం చేయడు. పోలీసులకి అప్పచెప్పి ఈరోజు కేసు వ్యవహారం నడుపుతా ఉన్నాడు. ఎవడో ఒకడు మొన్న పాత మాజీ సిఐ అవినీతి కేసులో ఇరుక్కొని సస్పెండ్ అయ్యి మళ్ళా సస్పెన్షన్ ఎత్తేపించి ఆయన్ని ఉరవకొండకి వేయించుకుంటే ఆయన ఈ మధ్యనే రిటైర్ అయినాడు. ఎవరో ఒకడు లెట్రిన్కి పోతా ఉంటే వాళ్ళ ఇంటి ముందు పోతుంటే వాడి పక్క చూసినాడని జీప్ వేసుకోపోయి వాడిని చూసి వస్తారు. ఆ లెట్రిన్కి పోయిన వాడిని మళ్ళీ పోలీస్ స్టేషన్కి రమ్మంటారు ఎస్ఐలు. వీళ్ళ పర్మిషన్ లేకుండా టాయిలెట్ కూడా పోవడానికి లేనటువంటి పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. నియోజకవర్గం అంతా కూడా ఈయన చేసిన అభివృద్ధి ఏమన్నా ఉంది మినిస్టర్ గారంటే, నియోజకవర్గాన్ని అంతా కూడా జూద కేంద్రంగా మార్చినాడు. విచ్చలవిడిగా సారాయి వ్యాపారాలు, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలు ప్రశాంతంగా ఎవరి సేద్యం వాళ్ళు, ఎవరిండ్లలో వాళ్ళు సంసారాలు చేసుకునే కూడా లేనటువంటి పరిస్థితులు ఈరోజు సృష్టిస్తున్నారు. పోలీసుల్ని ఏమాత్రం కూడా భయం లేదు. మేము ఎంత విచ్చలవిడిగా చేస్తే మాకు అంత ప్రమోషన్ ఉంటుందని చెప్పి ఈరోజు పోలీసులు వ్యవహరించే పరిస్థితి వస్తుంది. అందుకని ఈరోజు వీటన్నింటిని కూడా వెలుగులోకి తెస్తూ సోమవారం రోజు అనంతపురంలో కూడేరు మండలానికి సంబంధించినటువంటి వాళ్ళందరితో కలిసి పెద్ద ఎత్తున ఆ రాజు సిఐ పైన పట్టపగలే పోలీస్ స్టేషన్నే పార్టీ ఆఫీస్గా మార్చి పచ్చ కండువాలు కప్పి వాటన్నిటిని వీడియోలో కూడా తీసినా కూడా వాడు పట్టించుకోవడం లేదంటే పోలీస్ స్టేషన్లో ఎంత నిర్భయంగా చేస్తూ ఉన్నారు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఈరోజు వీడియోలు అంతా వచ్చినాయి. నేను డిఐజీ గారి దృష్టి తీసుకెళ్ళినా, ఎస్పీ గారి దృష్టి తీసుకెళ్ళినా, వీటిని ఇంకేమాత్రం కూడా అనుమతించే ప్రశ్నే లేదు. మా పార్టీకి సంబంధించిన సర్పంచులు అదేవిధంగా ప్రజాప్రతినిధులను అవమానిస్తే మేము ఊరికే ఉండం. ఈ విషయాలను కూడా న్యాయబద్ధంగానే పోలీస్ ఆఫీసర్స్, జిల్లా ఆఫీసర్ దృష్టికి కూడా తీసుకొచ్చినాం. ఎలాంటి చర్యలు చేపట్టనందున తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు సోమవారం రోజు పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. ఈ సిఐ తెలుగుదేశం పార్టీ అరాచకాలకు వ్యతిరేకంగా ప్రజలు కూడా కదిలి వచ్చి ఈ ధర్నాను పెద్ద ఎత్తున జయప్రదం చేయాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను.